గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని కోరుతూ రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం ఎంపీడీఓకు జీపీ కార్మికులు వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా జీపీ కార్మికుల పెండింగ్ బిల్లులు సమస్యల పరిష్కారం కావడం లేదని, జీపీ కార్మికుల్ని పర్మనెంట్ చేయాలని, పీఏపీఎస్సీ సౌకర్యాలు కల్పించాలన్నారు. కనీస వేతనం పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ప్రతి మండలాల్లో జీపీ కార్మికులు ఎంపీడీఓలకు వినతి పత్రాలను అందజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటి జిల్లా ఉపాధ్యక్షుడు గుర్రం అశోక్, రూరల్ మండల అధ్యక్షుడు సిబ్బంది తదితరులు ఉన్నారు.
వేతనాలు, గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ వేతనాలు, గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ వేతనాలు, పంచాయతీ కార్మికులందరినీ పర్మనెంట్, గ్రామ పంచాయతీ కార్మికులందరినీ పర్మనెంట్, గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ జీతాలు వెంటనే, గ్రామ పంచాయతీ కార్మికుల పెండింగ్ జీతాలు వెంటనే, పెండింగ్ జీతాలు వెంటనే, గ్రామ పంచాయతీల కార్మికులందరినీ పర్మనెంట్, గ్రామ పంచాయతీ కార్మికులందరినీ పర్మనెంట్. సిఐటియు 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 గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత, గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. పెండింగ్ జీతాలు, పెండింగ్ జీతాలు, పెండింగ్ జీతాలు, పెండింగ్ జీతాలు. గ్రామ పంచాయతీ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపులో భాగంగా వేములవాడ రూరల్ ఎంపీడీఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా వేములవాడ రూరల్ మండలంలో మరి గ్రామ పంచాయతీ కార్మికులకు ఒక్కొక్కలకు ఎనిమిది నెల ఎనిమిది నెలల వేతనాలు రావడం లేదు. నాగాయపల్లి గ్రామ పంచాయతీ కార్మికులకు ఎనిమిది నెలల నుండి వేతనాలు రావట్లేదు. మిగతా గ్రామాలల్లో నాలుగు నెలలు ఐదు నెలలు పెండింగ్ ఉన్నాయి. మరి అధికారులు ఏం చేస్తున్నారు అని ప్రశ్నిస్తున్నాం. మరి ఎనిమిది నెలల నుంచి జీతాలు లేకపోతే మరి గ్రామ పంచాయతీలో పనిచేసుకుంటూ పొద్దాక పనిచేసుకుంటూ మరి ఏం తిని బతుకుతారని ఈ సందర్భంగా అధికారులను తెలియజేస్తున్నాం. మరి జీతాలు అని పోతే ఇంకా ఎంపీ ఇక్కడ సూపరింటెండెంట్ ఆయనే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుండు, గ్రామ పంచాయతీ కార్మికులను తీసేస్తామని అంటుండు. అధికారులు జాగ్రత్తగా ఉండుర్రి, సిఐటియు కార్మికుల పక్షాన ఉంటుంది. కార్మికులకు మీరు పని చేస్తున్నారు, కార్మికులు చేస్తున్నారు, కానీ వేతనాలు ఇచ్చే బాధ్యత మీదే ఉంటుంది. కాబట్టి ఎనిమిది నెలల నుంచి రాకుంటే మరి వాళ్ళు ఏం తిని బతుకుతారు అనేది ప్రశ్నిస్తున్నాం. వెంటనే ఎంపీడీఓ అధికారులు గైకొని కార్మికులకు వారం లోపల జీతాలు అందరికీ వచ్చేటట్టు చేయవలసిందిగా, లేని యెడల వారం రోజులకు రాకపోతే మరోనాడు గ్రామ పంచాయతీ కార్మికులతోని మొత్తం మండలంలో ఉన్న కార్మికులతోని ఎంపీడీ ఆఫీస్ ముంగట ధర్నా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పిలుపులో భాగంగా గ్రామ పంచాయతీ కార్మికులందరూ వేములవాడ అర్బన్ అండ్ ఈరోజు ఎంపీడీఓ వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్కరికి ఐదు నెలలు, ఆరు నెలలు, ఏడు నెలలు, ఎనిమిది నెలలు జీతాలు ఇవ్వకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన నుంచి ఒకటో నెల నుంచి డైరెక్ట్ మీ అకౌంట్లోనే పడతాయన్నారు. ఇంతవరకు ఒక్క రూపాయి సుధా మా జేబుకి వచ్చింది లేదు, మా ఖాతాలో పడ్డది లేదు. తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు తీసుకొని మా గ్రామ పంచాయతీ కార్మికుల పక్షాన జీతాలు పడేటట్టు చేయాలని కోరుతున్నాం.